Hi, welcome to Pakka Real Estate. ఈరోజు మీ ముందుకు ఒక అద్భుతమైన వెంచర్ తీసుకురావడం జరిగింది. RIKA Valley Magnetic City. It's a beautiful luxury villa open plots project. Bengaluru highway facing, Balanagar. T S RERA approval, D T C P, MUDA all permissions approval project. RIKA Valley Magnetic City వారి వెంచర్ డెవలప్మెంట్స్ చాలా అద్భుతం. మనకి ముందుగా ఎంట్రన్స్ ఆర్చ్ ఎక్సలెంట్ ఆర్చ్ వేయటం జరిగింది. కంప్లీట్ గా మన వెంచర్ కి బౌండరీ వాల్ చుట్టూ ఇవ్వటం జరిగింది. ప్రతి ప్లాట్ వాస్తుపరంగా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా ప్రతి ప్లాట్ ఉన్నది. ముఖ్యంగా ఏవైతే రోడ్స్ ఉంటాయో అవి forty feet, thirty three feet, thirty feet, ఇవి అన్ని కూడా సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్స్ వేయటం జరిగింది. ఇది ఎక్సలెంట్. ఇంకో విషయం ఏంటంటే ఎక్సలెంట్ ఫుట్పాత్ ఇవ్వటం జరుగుతుంది మరియు ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి వాటర్ సప్లై ఇవ్వటం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏదైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుందో ఈ సిస్టానికి కంప్లీట్ గా వీరు one feet, one point six feet diameter cement పైపులు వాడటం జరిగింది. ఈ వెంచర్లో ప్లాట్ తీసుకున్న వారు రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా మరియు బిల్డింగ్ని రెంట్కు ఇచ్చుకునే విధంగా అన్ని సదుపాయాలతో అభివృద్ధి చేయటం జరిగింది. Overhead electrical system with street lights ఇస్తున్నారు. ప్రతి ప్లాట్కి ఇండివిజువల్ వాటర్ కనెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా మరియు సిట్టింగ్ ఏరియా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ప్లాట్కి నెంబర్ బోర్డ్ ఇవ్వటం జరుగుతుంది. ముఖ్యంగా twenty four by seven security మరియు సీసీటీవీ పర్యవేక్షణలో వెంచర్ పూర్తిగా ఉంటుంది. వెంచర్లో క్లబ్ హౌస్ ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. ఈ వెంచర్ పక్కన విశాలమైన ప్రసిద్ధిగాంచిన అయ్యప్ప స్వామి వారి దేవస్థానము మరియు షిరిడీ సాయినాథుని మందిరము ఉండటం ఈ వెంచర్ వారికి ఒక శుభసూచికము. ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వారికి అతి తక్కువ టైంలో రిటర్న్స్ వచ్చే అద్భుతమైన అవకాశం ఉంది. RIKA Valley Magnetic City project చుట్టుపక్కల ప్రాంతాలు అనేకమైన సో మనీ మల్టిపుల్ కంపెనీస్ ఉండటం వల్ల ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సోర్స్ చాలా ఎక్కువగా ఉంది. అందులో balanagar అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన ప్రాంతం. పూర్తి అనుమతులతో మీ ముందుకు వచ్చేసింది RIKA Valley Magnetic City. మరిన్ని వివరాల కోసం డిస్ప్లేపై ఉన్న నెంబర్ని సంప్రదించండి.